ప్రధాని మోదీ విశాఖపట్నం పర్యటన, రైల్వే ప్రాజెక్టులకు శంకుస్థాపన. జనవరి ఎనిమిదిన ప్రధాని నరేంద్ర మోదీ గారు విశాఖపట్నం అనకాపల్లి ప్రాంతాన్ని సందర్శించనున్నారు. ఈ పర్యటన సందర్భంగా ప్రధానమంత్రి పలు ముఖ్యమైన రైల్వే ప్రాజెక్టులకు గాను శంకుస్థాపన చేయనున్నారు. ప్రాజెక్టుల వివరాలు: విశాఖపట్నం రైల్వే స్టేషన్ ఆధునీకరణ ప్రాజెక్టు, అనకాపల్లిలో ప్రత్యేకమైన రైల్వే కనెక్టివిటీ పనులు. ఈ కార్యక్రమం రాష్ట్రంలోని రైల్వే కనెక్టివిటీని మెరుగుపరచడంలో మైలురాయిగా నిలవనుంది. ప్రధానమంత్రి పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. రైల్వే శాఖ, కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రాజెక్టుల ద్వారా ప్రాంతీయ అభివృద్ధికి మద్దతునివ్వాలని ఉద్ఘాటించాయి. ఈ ప్రాజెక్టులు విశాఖపట్నం మరియు పరిసర ప్రాంతాల రవాణా సౌకర్యాలను మరింత మెరుగుపరచడమే కాకుండా ఆర్థికాభివృద్ధికి పునాది వేస్తాయని అధికారులు అభిప్రాయపడుతున్నారు. ప్రధాని పర్యటన విశాఖపట్నం ప్రజలతోని ఉత్సాహం నింపుతోంది.